తిరుపతి రెడ్డి ఎందుకు ఇట్లా చేసిండో మాకు కూడా తెలుస్తలేదు. ఒక యూనివర్సిటీ లంబడోళ్ళు ఉండొద్దు ఇక్కడ అనే వాళ్ళు ఇట్లా కుట్రతో చేస్తుండ్రు సార్.
ఆ.
కుట్ర మొత్తం. ఇంత వాళ్ళు మంచిగా చేసే వాళ్ళు ఉంటే మధ్యాహ్నం పూట ఇట్లా అని రావాలి కదా సార్. ఎవరు లేని టైంలో వచ్చి ఇట్లా చేస్తే మా పరిస్థితి ఏంది సార్? మా పరిస్థితి ఇలా ఉంది, ఏం చేయాలి సార్? వాళ్ళే న్యాయం చేయాలి.
పిల్లలు ఒకాడ, మీరు ఒకాడ, మీ కుటుంబం ఒకాడ.
అవును సార్, చిన్న పిల్ల సార్, సంవత్సరం పిల్ల, ఫుల్ ఏడుస్తుందంట, ఉంటలేదు తింటలేదంట.
ఉమ్.
ఏం చేయాలో ఇంకా నాకు కొడితే ఆ రోజు మొత్తం నొప్పి, నాకు ప్రెగ్నెంట్.
నిన్ను కొట్టిర్రా?
కొట్టిండ్రు, కడుపు మీద కొట్టింది సార్. నైట్ మొత్తం భాస్కర్ హాస్పిటల్లోనే ఉన్నా నేను.
అంటే ప్రెగ్నెంట్ లేడీ అని కూడా చూడలే.
చూడలేదు సార్, జుట్టు పీకి పాడేసింది నాకు బయట. మా ఆయన వచ్చి లేపిండు, కడుపు మీద తాకిందని ఏడిసింది ఫుల్.
ఆహా.
అప్పటికి హాస్పిటల్కు తోలుకోపోయిండ్రు.
ఉమ్.
నైట్ మొత్తం భాస్కర్ హాస్పిటల్లోనే ఉన్నా సార్ నేను.
ఉమ్.
ఏమైందమ్మా అంటే స్టమక్ పెయిన్ వస్తుంది మేడం. ఎందుకంటే మా సంవత్సరం పాప సార్.
సంవత్సరం పాపను ఇంటికాడ వదిలేసి ఇక్కడ ఉండాల్సి వస్తుంది నువ్వు. ఏది మీ చుట్టాలు ఇంటికాడ వదిలేసినావా?
ఏం చేయాలి, మా అమ్మ దగ్గర ఉంది సార్, ఊర్లో ఉంది, ఇక్కడ ఇంత దూరం ఉంది సార్.
మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ.
ఊరు వికారాబాద్ డిస్టిక్ అక్కడ సైడ్ ఉంది.
ఉమ్.
చిన్న పాప సార్, ఫుల్ ఏడుస్తుంది. మాకు న్యాయం చేయాలి సార్.
ఉమ్.